అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Sir, ఇప్పుడు 307 ఉంది. మీరు చెప్తున్నట్లుగా 302 కాకుండా 307 అవ్వచ్చు, 324, 326. కర్రతో కొడతాడు. ఆ కర్రను కూడా సీజ్ చేయాలని ఒక ఆఫీసర్ చెప్తాడు. సీజ్ చేస్తేనే కన్విక్షన్ వస్తుందని. ఆ స్పాట్లో ఆ మూమెంట్లో కర్ర దొరకదు, ఇంకా వేరే కర్ర పెడుతుంటారు. ఇప్పుడు ఆ కేసు నిలబడుతుంది అంటారా?
యాక్చువల్గా ఇప్పుడు కర్ర దొరకాలి, కర్ర దొరకందే కన్విక్షన్ లేదనేది ఒక భ్రమ. నలుగురు I witnesses కర్రతో కొట్టారని చెప్పారండి. ముద్దాయి కర్ర ఇసిరేశాడు, కర్ర దొరకలేదు. కర్ర దొరకపోతే శిక్ష వేయకూడదు అయింది. ఎవరు చెప్పారన్నమాట?
కొంతమంది ఆఫీసర్లు ఏమంటారంటే ఖచ్చితంగా కర్రను సీజ్ చేయండి, ఆ కర్ర కానీ లేదా ఒక కత్తి కానీ అటు పోతూ పోతూ ముద్దాయి చెరువులో పడేస్తాడు, ఆ ప్రాపర్టీ రికవర్ అయితేనే మనకి కన్విక్షన్ వస్తుంది కాబట్టి ఆ చెరువులో నీళ్ళు కూడా తోడించే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఇప్పుడు మీ కార్పస్ డెలక్టై అని మీరు వినుంటారు. కార్పస్ డెలక్టై అని శవం ఉండదు, మర్డర్ కేసు ఛార్జరు, శిక్షలు పడ్డాయి కూడా ఉన్నాయి. మీరు అతను వెళ్ళాడు వీళ్ళతో పాటు, లాస్ట్లో పలానా చోట నుంచి అతను కనపట్టలేదు, కన్విక్షన్ ఇచ్చిన కేసులు ఉన్నాయి. ఇప్పుడు నైఫ్ సీజ్ చేయదగ్గ పరిస్థితులు సీజ్ చేయాల్సిందే. సీజ్ చేయకపోవటం అనేది ఫ్యాటల్ అవ్వచ్చు, but at the end of the day మీరు మిగతా సాక్ష్యాలు మంచి సాక్ష్యాలు పెట్టారనుకోండి, ఎందుకు రాదు conviction? It is not mandatory that you should do immaculate investigation.
కానీ మీలాంటి డిఫెన్స్ వాళ్ళు అడుగుతారు కదా, క్లయింట్ నాకు ఆ కర్ర లేదు కాబట్టి, కత్తి లేదు కాబట్టి, లేదా తల బాడీకి హెడ్ లేదు కాబట్టి ఈ కేసులో కొట్టేయండి, ఇది బాడీ కాదని.
ఏం సార్ అది? ఇప్పుడు పలానా ఎల్లయ్య చనిపోయాడు, ఎల్లయ్య బ్లడ్ తీసుకోండి, ఎల్లయ్య కూతురు బ్లడ్ తీసుకోండి, డిఎన్ఏ టాలీ అవుద్ది కదా, తల ఎందుకండి?
కానీ గతంలో గుంటూరు జిల్లాలో పల్నాడులో కొన్ని కేసుల్లో
అవును, పల్నాడు జిల్లా మొత్తం కూడా ఎంఓ ఏంటంటే తల లేకుండా చంపేస్తారు.
చంపేస్తారు.
సిరీస్ కూడా వచ్చింది, నేను చదివాను. ఎందుకంటే ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ కాదని. అట్లాంటి కేసులో కూడా ఏం చేసేవాళ్ళు అంటే పచ్చబొట్టు ఒకటి వేయించేను.
అవును, పృథ్వీనారాయణ ఒక
<laughs> పృథ్వీనారాయణ కేసు నేను చేశా. పృథ్వీనారాయణ ఇక్కడ డిఎస్పీగా ఉన్నప్పుడు చిన్నగంజాం ఊర్లో ఫైరింగ్ ఓపెన్ చేశారు, ఇద్దరు చనిపోయారు.
అవును అవును.
మెజిస్టీరియల్ ఎంక్వైరీ ఒంగోలులో జరిగింది. నేను దాంట్లో డిఫెన్స్ చేసి కొట్టేయించాను. ఎంక్వైరీలో not guilty అని చేయించాం.
ఓకే, పోలీసులు చేసిన కొన్ని పనుల్లో మీరు వాళ్ళని కాపాడిన కేసులు ఉన్నాయి, ఒకసారి చెప్పండి.
పృథ్వీనారాయణ గారితో పాటు.
ఆల్మోస్ట్ ఆల్ ఒంగోలులో ఒక 50 పోలీస్ కేసులు ఉన్నాయనుకోండి, 30 నేనే చేసి ఉంటాను.
బాగా గుర్తుండిపోయిన కేసు చెప్పండి.
బాగా గుర్తు.
అంటే వాళ్ళకి జైలుకి పోకుండా కాపాడారట కదా!
మర్డర్ కేసులో కాపాడారు. ఒక క్రిమినల్ని చంపేశారు చీరాల్లో. శ్రీధర్ రెడ్డి అని ఇప్పుడు రిటైర్ అయిపోయి, డిఎస్పీ రిటైర్ అయిపోయి ఉన్నాడు శ్రీధర్ రెడ్డి. చాలామంది కాపాడారు. అంటే ఏమవుతుందంటే దాంట్లో ప్రాథమికంగా పోలీసుల మీద కేసులు ఎందుకు కొట్టేయబడతాయంటే లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కొద్దిగా షాబీగా ఉంటుంది.
అంటే వాంటెడ్లీయా?
అది you can infer it.
ఆ!
షాబీగా ఉంటుంది. తర్వాత విట్నెస్లు అందరూ వీళ్ళకు అనుకూలమైన విట్నెస్లే ఉంటారు.
ఆ! ఉంటారు. ఆ! కంప్లెయింట్ వీళ్ళే ఉంటారా?
ఉంటాడు. ఆ చివరికి వచ్చేసరికి ట్రయల్ 12, 10 ఏళ్ళ తర్వాత వస్తుంది ట్రయల్. ఎందుకంటే వీళ్ళు అక్కడ స్టే అని, ఇక్కడ స్టే అని, 197 శాంక్షన్ లేదని, అదని ఇదని అదని ఇదని ట్రయల్కి వచ్చేటప్పటికి ఒక అర డజన్ విట్నెస్లు చచ్చిపోయి ఉంటారు.
ఆ! హ్మ్.
సో పోలీసు అంటే ఒక్కటి సార్, అదే చెప్పాను మీకు, స్టే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యి ఛార్జ్షీట్ పడిన తర్వాత within a short span trial జరిగితే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. కొట్టేశారంటారా, శిక్ష పట్టమంటారా, ఇవన్నీ వేరే. Delay in conducting trial is always causing great injustice to the criminal system, justice system.
Okay.
Trials ఎర్లీగా బిగిన్ అయితే, ఇప్పుడు కంటెస్ట్ అయితేనే ఒక లాయర్కి రెప్యుటేషన్ వస్తుంది, మజా ఉంటుంది, ఇండస్ట్రీ ఉంటుంది.
అవునండి. హ్మ్.
అందరు హాస్టైలు, అది మన జూనియర్ పంపించి పోయి చేసిరారంటాం మేము.
కరెక్టే అది. కొంచెం హార్ట్ హార్డ్‌గా ఉందంటే మీకు కూడా వెళ్ళాలి. బ్రెయిన్ యూజ్ చేయాలి.
Not only that, ఇప్పుడు ప్రాసిక్యూషన్ వ్యవస్థ లేకపోతే డిఫెన్స్ వ్యవస్థ లేదు, డిఫెన్స్ వ్యవస్థ లేకపోతే ప్రాసిక్యూషన్ వ్యవస్థ లేదు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు వ్యవస్థ లేకపోతే న్యాయ వ్యవస్థ ఉండదు.
అవును.
సో ఈ క్వెస్ట్ ఫర్ జస్టిస్ అంటుంది, క్వెస్ట్ ఫర్ జస్టిస్. మన ప్రయాణం న్యాయాన్ని, ధర్మాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నాం మనం. దీంట్లో ముగ్గురు మూడు కోణాలు, న్యాయమూర్తి, ప్రాసిక్యూటరు, డిఫెన్స్. సో చప్పగా ఎప్పుడు ఉంటుంది? హాస్టల్ అయితే చప్పగా ఉంటుంది.
అవును.
మంచి విట్నెస్ కంటెస్ట్ ఉండాలి, న్యాయమూర్తికి కూడా మంచి మెదడుకు మేత ఉండాలి, మంచి హానెస్ట్ డిఫెన్స్ కౌన్సిల్. హానెస్ట్ అంటే ఎలా ఉంటుందంటే బాగా రికార్డ్ చదవటం, కంప్లీట్గా నేరస్థలం వెళ్ళటం, స్పాట్ చూసి రావటం, అక్కడ నేరం జరిగిన ప్లేసు, ముద్దాయిలు ఎటు నుంచి వచ్చారని రాశారు సీడీలో, పోలీసులు ఎన్నింటికి వచ్చారని ఉంది, అక్కడ ఈవినింగ్ లైట్ ట్యూబ్ లైట్లు ఉన్నాయా, ఊరిని బొమ్మలు వేశారా?
ఆహా! అది కూడా కొడతది కదండీ! హ్మ్.
ఎందుకు ఉండదు?
అది ఈస్ట్‌లో ట్యూబ్ లైటు, వెస్ట్‌లో ఇంకొక లైట్ ఉందంటారు.
ఇప్పుడు
సీన్ ఆఫ్ అఫెన్స్ రాస్తారు. కానీ మీరు వెళ్ళేసరికి అక్కడ ఉండదు.
ఉండదు. అక్కడ స్తంభాలే ఉండవు.
<laughs> ఆ!
అలా ఒక డిఫెన్స్ కౌన్సిల్ రికార్డు క్షుణ్ణంగా చదివి, నేరస్థలం చూసి, ప్రాబబిలిటీస్ మనం how to improbabilize the prosecution case, how to prove, how to project this witness interested witness, how to prove that is a planted witness, how to prove that he is partisan witness, how to prove that he is improbable. Defence లాయర్కి ఒక అనితర బాధ్యత ఉన్నది. ఏదో వచ్చాడు, ఫీజు పెట్టాము, రే సాక్షులతో మాట్లాడుకోరా, ఇది కాదు. ఎట్లా ఎఫ్ఐఆర్ ఎట్లా వచ్చింది, కోర్టుకి ఎన్నింటికి వచ్చింది, ఎన్నింటికి రిజిస్టర్ చేశారు, మెజిస్ట్రేట్ ఎప్పుడు ఎండార్స్ చేశాడు, ఈ డిలే మనం ఉపయోగించవచ్చా లేదా, ప్రాపర్టీ ఫారంలో లేకపోతే మహజర్లో తర్వాత ఫిలప్ చేశారు డేట్లు, ఇంకులు మారుతుంటాయి ఒకసారి 6:30 PM అని తర్వాత వేస్తాడు, ముందు రాసేసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కూడా డిఫెన్స్ లాయర్ క్షుణ్ణంగా రికార్డ్ చదివితేనే మజా ఉంటుంది.
హ్మ్. అందులో మజా ఉంటది.
మజా కాదు, మజాయే కాకుండా మన వృత్తికి మనం ధర్మం చేసినట్టు.
ఓకే. సార్, మీ సర్వీస్‌లో చాలా కేసులు చెప్తున్నారు. ఇంకా మీరు బాగా ఎఫర్ట్ పెట్టిన తర్వాత కూడా కన్విక్షన్ వచ్చిన కేసు ఉందా?
ఎందుకుండవండి, బ్రహ్మాండంగా ఉంటుంది. నేను ఈ మధ్య ఒక కేసు చేశాను, డౌరీ డెత్ కేసు.
ఏది చెప్పండి.
ఆ కేసులో
304B.
304B, 498A. ఆ కేసులో సో హ్యాపెండ్ అమ్మాయి తల్లి,
ఇక్కడ బర్డెన్ ఆయన మీద ఉంటది కదా!
చెప్తా మీకు, I will come to that point.
హ్మ్.
చనిపోయిన అమ్మాయికి ఒక ఆడపిల్ల ఉంటుంది, కొద్దిగా నల్లగా ఉందని, పిల్ల నచ్చట్లేదని ఏదో ఆ వాళ్ళు అమ్మాయిని తిడుతున్నట్టుగా కేసు బిగిన్ అవుతుంది. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఆ ఊర్లో ఉండరు, I witness లేరు. ఆ అమ్మాయి ఆ హాస్పిటల్లో చేరుతుంది, అక్కడ తగాదా పడుద్ది వాళ్ళకి, నేను తీసుకెళ్ళనంటాడు కాపురానికి, తీసుకొచ్చుకుంటాడు, ఆ ఊర్లో ఉంటాడు, బాగానే ఉంటారు. ఆ రోజు ఆ అబ్బాయి ఊర్లో ఇంట్లో ఉండి బయటికి వెళ్తారు, వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడ బజార్కి వెళ్తారు, వాళ్ళ అమ్మ ఉంటుంది.
హ్మ్.
ఈ అమ్మాయి బిడ్డకి అన్నం పెడతా ఉంటుంది, ఈవినింగ్ 5:30కి అట్లా అన్నం పెడతా ఉంటుంది. పక్కింటి ఆమె కూడా అమ్మాయితో కూర్చొని ఉంటుంది. తర్వాత అమ్మాయి పరిగెత్తుకుంటా వెళ్ళి అక్కడ మెట్టు లేని బావి ఉంటుంది, మెట్టు లేని బావి అంటే పారాపెట్ వాల్ ఉండదు, దాంట్లో దూకుతూ చనిపోద్ది.
అవునవును.
నా డిఫెన్స్ ఏంటంటే నేను డెవలప్ చేసింది, తగాదాలు లేవు, కాళ్ళు ఏదో చిన్న చిన్న తగాదాలు ఉన్న నేరాన్ని అట్రాక్ట్ చేసిన తగాదా కాదు. ఆఫ్ ఆల్ అమ్మాయి మేకను ఎంబడబడుతూ మేకడు పోయింది, ఇంట్లో మేక.
ఆ మేకని ఎంబడబడుతూ పోయి స్లిప్ అయి బావిలో పడిపోయిందని
మీ పిల్లి.
మా ప్లీ చాలా బ్యూటిఫుల్గా చేశాను నేను.
ప్లీజ్.
ఎందుకంటే విట్నెస్ మా వాళ్ళే కాబట్టి, అబ్బాయి బంధువులు కాబట్టి వాళ్ళు కూడా ఆ అబ్బాయికి అనుకూలంగానే చెప్పారు.
ఆ!
ఆ అమ్మాయి బిడ్డను మాకు ఇచ్చింది, ఆ అమ్మాయి పిన్ని నేను వెళ్ళి మేకను తెచ్చుకోవాలని పరిగెత్తుకుంటూ వెళ్ళింది.
మేకొచ్చింది.
వెళ్ళి అంతవరకు అంటే వాళ్ళు చూసారో చూడదో నాకు తెలియదు.
హ్మ్.
వాళ్ళంతా వీడికి రిలేటెడ్, ముద్దాయికి రిలేటెడ్.
కానీ ఆ బావిలో ఈ డెడ్ బాడీ ఇప్పుడు మేక కూడా ఉందా?
మేక మిస్ అయిందని కదా.
మేక జంప్ అయింది. ఈవిడ బావిలో పడింది. మీ ప్లీ అది.
So our defence is rejected totally. ముగ్గురికి అలా వేసాడు, 7 ఏళ్ళు వేశారు.
ఇది కొంచెం ఫన్నీగా ఉంది కదా సార్. ఇంకా సీరియస్‌గా ఎఫర్ట్ పెట్టింది ఉందా ఏమన్నా?
సీరియస్ ఎఫర్ట్ అంటే నా మనస్సాక్షికి నేరం చేయలేదన్న శిక్ష పడ్డ కేసులు ఒకటారా ఉంటాయి.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఒకటండి, నేను చెప్తున్నా మీకు, న్యాయమూర్తి కోణం మనకు తెలియదు, మన కోణము పీపీ కోణము న్యాయమూర్తి కోణము అలా ఉంటుంది.
అవును.
మాకు కొంతమంది న్యాయమూర్తులు ఉంటారు, వాళ్ళకి somehow conviction bent of mind ఉంటుంది అనమాట.
హుహు.
మనం ఇంకోటి చెప్తా మీకు, అన్నిటికంటే వాడి ముఖాన్ని అదృష్టం ఉండాలి, స్టాంప్ ఉండాలి, అంతే.
ఆ! అవును. అది లేకపోతే ఎవడేం చేయలేడు. సార్, మీ సర్వీస్‌లో చాలామంది క్లయింట్స్‌కి ఉన్నారు మీ దగ్గర మీకు. చంపిన తర్వాత మీ దగ్గరకొచ్చి సరే జరగాల్సింది జరిగిపోయింది. ఏదో అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగింది అని చెప్పేవాళ్ళు ఒక వర్గం ఉంటది. లేదు సార్, వాడు నన్ను టార్గెట్ చేశాడు కాబట్టి నేను ప్రీ ప్లాన్డ్‌గా రెక్కి వేసి చంపాను అని ఫ్యాక్ట్ చెప్పేవాళ్ళు ఒకరు ఉంటారు. మూడోది, నేను ఇంక చంపబోతున్నాను, నాకు మీరు హెల్ప్ చేయగలరా అని అడ్వైస్ చేసుకుని కూడా ఉంటారు. ఈ ముగ్గురులో ఎవరైనా వస్తుంటారా?
మూడు రకాల వాళ్ళు వస్తారు. అయితే సార్ ఇట్లా నా భార్య నా ప్రాణం పోతుంది సార్ అంటే, నేను నెవర్ అడ్వైజ్డ్ ఎనీబడి అడ్వైస్. ఎందుకంటే వాళ్ళు కొంతమంది లాయర్లు ఏం చెప్తారంటే, నాకు 1 లక్ష ఇచ్చిపోరా నేను తెలుసుకుంటానంటాడు.
హ్మ్.
నేనేమంటానంటే, బాబు నువ్వు నాకు ఇది చెప్పొద్దు. నాకు వచ్చారు పీపుల్ have come, మేము ఎల్లుండి పలానా చోట పలానా చేయబోతున్నాం సార్, నువ్వు నాకు చెప్పక బాబు వెళ్ళిపోయా.
హ్మ్.
ఎందుకంటే సమ్ టైమ్స్ మేము కూడా మాది కూడా ఇన్వాల్వ్మెంట్ వచ్చింది అప్పుడు.
మీరు క్రైమ్‌లో ఇన్వాల్వ్ అయిన వస్తుంది కదా!
డెఫినెట్గా. సపోజ్ సీసీ కెమెరాలు ఉన్నాయనుకోండి, మా ఇంటి చుట్టూ ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. ఇది రీసెంట్ ట్రెండ్లో CC camera is order of the day.
అవును.
ఒక గంట ముందు నేరం ముందు లాయర్ గారి ఇంటి ముందుకు వచ్చినట్టుగా సీసీ కెమెరాలు ఉంటే ఏమిటి అర్థం?
ఫోన్లో చేసినా చాలు కదా.
చాలు కదా. So with all respect to my community, there are advocates. ఎందుకు మర్డర్లు జరుగుతున్నాయండి? అడ్వకేట్ ఎందుకు చంపుతున్నారండి? ఎలా ఉండాలి అడ్వకేట్ అంటే? మనం అని తామరాకు మీద నీటి బుట్టలాగా ఉండాలి లీగల్ ప్రొఫెషన్ అంటే. We cannot share the passion and worry of accused.
Right సార్, నేను చెప్పిన 3 రీజన్లో ఒక్కొక్క రీజన్ చెప్పండి, ఎవరు వచ్చారమ్మా?
మనకెందుకు? <laughs>
పేరు రివీల్ చేయకుండా చెప్పండి. ఫస్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో చిన్న చిన్న విషయంలో గొడవ జరిగింది, నేను మర్డర్ చేశాను, నన్ను ఏదో రకంగా బయటపడింది అనే ఒక రీజన్ ఉంటుంది. ఆ రీజన్లో ఎవరైనా వచ్చారు మీ దగ్గర?
డెఫినెట్గా.
ఎక్కువ ఆశాతమేనా?
నేను రాగానే ఫస్ట్ నాకు ముందు నా సాటిస్ఫాక్షన్ కోసం ఎలా జరిగిందో చెప్పు. నువ్వు ఎలా జరిగిందో చెప్పకపోతే నేను డిఫెన్స్ బిల్డప్ చేయలేను. కొంతమందిది హానెస్ట్గా ఉంటుంది, కొంతమందిది వీడు ఇంతరా ఈ కేసు చేయకూడదురా వెధవ, వీడు ఇంత దుర్మార్గంగా చంపాడే అని అనిపిస్తుంది. వాడు చెప్తాడు, ఇద్దరం తాగున్నాం సార్, వాడు ముందెళ్ళి వచ్చాడు ఆ అమ్మాయి దగ్గరికి, మళ్ళీ నన్ను పోతాడు, నన్ను అడ్డం అంటే ఎట్టంటారంటే రిఫ్రాఫ్ ఉంటారు కదా, ఫుల్గా తాగి ఉంటారు, ఎవరో ఒక అమ్మాయిని తెచ్చుకుంటారు, అక్కడక్కడ డెవలప్ అవుద్ది తాగాదు. అక్కడక్కడ డ్రింక్ చేయటం వల్ల మత్తులో వాడు ఫస్ట్ అమ్మాయి కాడికి వెళ్ళొస్తాడు, మళ్ళీ నేను వెళ్తాను సార్ అంట, వెళ్తాను బాబాయ్ అంటాడు, నువ్వేం లేదని ఇద్దరు కొట్టుకుని వీడిని కొడతాడు. That is spur of మూమెంట్లు జరిగినాయి. కొన్ని ప్లాన్డ్గా మ్యాథమెటికల్గా కుటుంబ తగాదాల నేపథ్యంలో వీళ్ళ కుటుంబం చంపుకుంటారు, కేసు కొట్టేసి ఉంటుంది కేసు, కోర్టు ఒక 2 ఏళ్ళు గ్యాప్ ఇచ్చి వాళ్ళు నలుగురిని చంపుతారు.
ఆ తరహా కూడా వస్తుంటారు మీ దగ్గర?
సలహా కాదు,
సలహా కాదు, ఆ తరహా నేరం చేసిన వాళ్ళు వస్తుంటారు.
ఎందుకు రారండి? 42, 44 సంవత్సరాల జీవితంలో నా లీగల్ ప్రొఫెషన్లో ఎన్ని దారుణమైన కేసులు వచ్చి ఉంటాయంటారు.
ఇక్కడ బాగా గుర్తుండిపోయిన కేసు చెప్పండి.
చిన్న
అరే ఇంత చిన్న కారణానికి ఇంత పెద్ద హత్య జరిగింది అనేది.
<laughs> ఎలా I have to trace back.
okay, అది గుర్తు తెచ్చుకునేలోగా మీకు మూడో కేసు అడిగాను. మీకు రేపు చంపబోతున్నాను సార్, నాకు హెల్ప్ చేయండి అంటే మీరు రావద్దని చెప్పారు.
సమస్య లేదు,
రైట్. ఇటువంటి నేరాలు చేసి మీ దగ్గరికి వచ్చిన తర్వాత సాధారణంగా ఒక సామెత ఉంటుందండి, డాక్టర్ దగ్గర అడ్వకేట్ దగ్గర నిజం చెప్పాలి, డాక్టర్ దగ్గర నిజం చెప్పకపోతే పైకి పోతాం, లాయర్ దగ్గర నిజం చెప్పకపోతే జైలుకి పోతాం అని.
లోపలికి వెళ్తాను
మీకు ఆ క్లయింట్ చెప్పేటప్పుడు అందులో ఫ్యాక్ట్స్ తెలిసిపోతుంటే నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడని?
ఖచ్చితంగా. వాడు కళ్ళు చూస్తే నేను చెప్పేస్తా, వీడు నిజం చెబుతున్నా అబద్ధం చెబుతున్నాడు.
అవునా?
వాడు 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 చెప్తున్నాడు అనుకోండి, నాకు వాడి కళ్ళల్లో వాడు గిల్టీ ఫేస్ నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే హానెస్టీగా వాడు చెప్తుంటే దాంట్లో ఆ ఒరవడి వేరే ఉంటుంది, బిల్డప్ చేస్తూ చెప్పేది వేరేగా ఉంటుంది.
బిల్డప్ చేసి చెప్పేవాడు కూడా ఎదురవుతున్నప్పుడు మీకు ఏమనిపిస్తుందండి?
ఏమనిపిస్తుంది అని వీడు జైలుకి వెళ్తాడు అనిపిస్తుంది ఖాయంగా.
<laughs> వాడికి అప్పుడే చెప్పేస్తారని పోతారని.
చెప్తాను డెఫినెట్. ఇంకోటి అది కరెక్ట్గా మీరు అడిగారు, లాయర్ ప్రొఫెషన్లో ఎథిక్స్ is very important. నీకెందుకు నేను కొట్టేయిస్తా అనేది ఏ లాయర్ జీవితంలో చెప్పకూడదు. ఎందుకంటే
వాడంటే వాడు లాయర్ కాదు.
అంటే ఏమవుతుందంటే వీడు దాన్ని ఆసరాగా తీసుకొని చాలా క్యాజువల్గా ఉంటాడు లైఫ్లో.
అవును,
ప్లస్ ఏంటంటే మరొక అవకాశం కూడా ఉపయోగించుకుంటాడు. లాయర్ ఏం చెప్పాలంటే, బాబు నీ కేసు ఫ్యాక్ట్స్ చదివాను, పర్వాలేదు కష్టపడితే బయటకు వస్తావు. నీ కేసు ఫ్యాక్ట్స్ చదివాను, వెరీ టైట్ కేసు. నీ కేసు ఫ్యాక్ట్స్ చదివాను, అరే నా వల్ల కదరా నేను చేస్తా, ఇలా చెప్పాల. An assurance by an advocate is the last thing to be done by him. You should not give assurance. ముద్దాయితో కూర్చోవటం, ముద్దాయితో క్లోజ్గా ఉండటం, ముద్దాయితో సరదాగా ఉండటం అంటే నేను చెప్పకూడదు. కొన్ని సరదాలంటే మీకు తెలియని
అదే నాకు అర్థమైందిలేండి. ముద్దాయి భార్యలతో క్లోజ్ ఉండడం.
క్లోజ్గా ఉండటం, వాడి ముద్దాయితో పాటు షాప్స్కి వెళ్ళటం, డ్రింక్ షేర్ చేయటం, మోస్ట్ అన్వారంటెడ్. యంగర్ జనరేషన్కి వచ్చిన ప్రాబ్లం అది ఇప్పుడు. అది మీకు సందర్భం వచ్చినప్పుడు చెప్తాను.
ఓకే. సో మీకు తీసుకున్న కేసుల్లో ఇంకా సెన్సేషనల్ కేసు చెప్పండి. చాలా ఉన్నాయి మీకు 44 సంవత్సరాల్లో. అంటే అందులో పొలిటికల్ మోటివేట్ కూడా ఉంటాయి. ప్రకాశం జిల్లా అనగానే రాజకీయ నాయకుల కనుసన్నలో జరిగే హత్యలు ఉన్నాయి. పేర్లు నేను చెప్పట్లేదు, మీరు పేరు కూడా మీరు చెప్పకుండా పవర్ఫుల్ వ్యక్తులు
సంతమాగులూరు అనే ప్రాంతంలో 6 మర్డర్స్ ఒకేసారి జరిగింది, సిరీస్ ఆఫ్ మర్డర్స్. ఆ కేసు చేశాను నేను. చంపుకుంటూ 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 పోతారు ఇంటి చుట్టూ, 6గురిని చంపుతారు ఒకే రోజు, within span of 1 hour.
ఒకే రోజు
Bloodshed, ఊరంతా blood shed.
Political motive.
Political మోటివే. ఇప్పుడు నేను చెప్పేది 90s, about 30 years back.
okay.
చాలా చాలా నేను రామచౌదరి గారు చేశాం, నేను రామచౌదరి గారు సీనియర్స్ మొత్తం చేశాం.
అందరూ అంతా వీడియోలేందో
అన్న లైఫ్ పడింది అందరికీ.
అవునా?
అంటే దాంట్లో తమాషా ఏంటంటే ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు కదా, ఇద్దరు మర్డర్ ప్రూవ్ కాలేదు, సిరీస్ ఆఫ్ మర్డర్స్ అలా చంపుకుంటూ వెళ్తారు.
రెండు మాత్రం కొట్టేశారు. రెండు ఛార్జెస్, నాలుగు ఛార్జెస్ శిక్షలు వేశారు. అది ఎంత దారుణంగా ఉంటుందంటే, నేను ఆ రామచౌదరి గారు సీన్ ఆఫ్ చూడడానికి పోతే, we have to run away. We are almost chased by the other side. మేము ఒక బంగ్లాకి వెళ్ళాం, కూర్చున్నాము. వాళ్ళు కర్రలు కర్రలు తీసుకుని వచ్చేసారు. ఎవరు? Prosecution party. మేము నీట్గా వచ్చేసాం. అంటే గ్రామ తగాదాలు ఎట్లుంటాయి, గ్రామ కక్షలు ఎట్లుంటాయంటే, గ్రామ కక్షలు రెండు రకాలు. ఒకటి కుటుంబ కక్షలు, ఒకటి స్త్రీ కక్షలు, ఒకటి ఆస్తి కక్షలు. ఆల్మోస్ట్ గ్రామాలు వీటి ఇవే ఉంటాయి.
ఆధిపత్య పోరు ఉండదా?
అదే కుటుంబ కక్షలు అంటే అయ్యే కదా.
అచ్చా! ఆహా!
అందువల్ల గ్రామాల్లో ప్రాబ్లం ఏంటంటే, అట్ట చెప్తారు సాక్షి, ఇమ్మాక్యులేట్గా చెబుతాడు. ఎవడు హాస్టైల్ కాడు, పర్ఫెక్ట్గా చెబుతాడు.
హ్మ్.
నేరం చూశాడు కాబట్టి ఉన్నదోడు చెప్తాడు. It's very tough to wriggle out అట్లాంటి కేసుల్లో. అట్లాంటి గ్రామ కక్షల కేసులు ఇవన్నీ ఎలా ఉంటాయంటే, మాకు నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుంటాం మేము. మేము పైకి, after all we are human beings.
అవును.
రేపు ట్రయల్ ఉంది, రేపు నలుగురు ఐ విట్నెస్లు వస్తున్నారు.
హ్మ్.
ఐ విట్నెస్లో ఇద్దరు ఇంజ్యూర్డు, ఇద్దరెవరు wife of the deceased, brother of the deceased, report ఇచ్చింది అతనేను వస్తున్నారు. రేపు కోర్టుకు వస్తారు, నలుగురు వస్తారు. ఎట్లా చేయాలా అంటే, ట్రూ కేసు, నేను నా అనుభవంలో చెప్తున్నాను, ట్రూ కేసు కనుక, ట్రూ ఎవిడెన్స్ కనుక ఇస్తే అట్లీస్ట్ 60% కన్విక్షన్స్ వస్తాయి. Shabby investigation, lethargy in investigation, casual investigation, ఇవన్నీ కూడా ముద్దాయిలకి బెనిఫిట్గా మారుతున్నాయి. డిసీజ్డ్ పార్టీకి నష్టం జరుగుతున్నాయి.